శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. కార్తీక మాసం 21వ రోజు 21వ అధ్యాయాన్ని చెబుతూ ఉన్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి, అదేవిధంగా అత్రి మహర్షి గారు అగస్త్య మహర్షి గారికి చెబుతూ ఉన్నారు. అయోధ్య పట్టణంలో పురంజయుడు అనేటువంటి మహారాజు గురువుల యొక్క ఆశీర్వచనాన్ని పొందినవాడు, దేవతలను గౌరవించేవాడు, యజ్ఞయాగాదులు చేసేవాడు. కొన్ని రోజులకి ధనమదంతో, గర్వంతో, అధికారంతో అందరినీ కూడా తూలనాడుతూ ఉండేవాడు. అటువంటి సమయంలో కాంభోజ మహారాజు, కురురాజులందరూ కూడా ఈ అయోధ్య పట్టణానికి చుట్టూతా ఒక తేనె పట్టులాగా ముసురుకున్నట్టుగా వచ్చి ఉన్నారు. అప్పుడు యుద్ధానికి పయనమయ్యాడు పురంజయుడు. శస్త్రాస్త్రాలన్నీ కూడా భేరీ కాకడాలతో కూడా అస్త్రశస్త్రాలతో పదునైన బాణాలతో వాడివాడిగా ఉన్నాయి. ఖడ్గ పట్టిస ముసల శూల భల్లాతక తోమర కుంభ కుఠార ఇటువంటి ఆయుధాలతో సైన్యంతో పాటు వెళ్ళారు. చాలా యుద్ధం జరిగింది, భీకరమైన యుద్ధం జరిగింది. కొంతమందికి తలలు తెగిపోయి ఉన్నాయి, మొండెములతో అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాయి. అక్కడ రక్తస్రావం అయింది. ఆ ప్రాంతం అంతా కూడా ఒక నది, రక్తపు నది పారుతుందా అన్నట్లుగా ఉన్నది. కొంతమంది మరణించినటువంటి వారు సూర్యమండలం నుంచి వెళ్తారు. సూర్యమండల భేత్తారో రణేచాభిముఖే హతాః స్తూయమానాప్సరోభిశ్చ సిద్ధగంధర్వ సేవితాః సురనారీ సమేతాశ్చ ప్రయాస్యంతి సురాలయం. స్వర్గానికి రెండు రకాలుగా దారులుంటాయి. ఒకటి ఒక రకంగా వెళ్తాం, ఇది పూజలు చేసుకుంటూ యజ్ఞం చేసుకుంటూ అలాగా స్వర్గలోకానికి వెళ్తాం. రెండవది, యుద్ధంలో వీరమరణం పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సూర్యమండలం నుంచి దారి ఉంటుంది స్వర్గలోకానికి. అక్కడ దేవతా స్త్రీలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అప్సరసలు, గంధర్వులు వీళ్ళందరూ కూడా ఆడుతూ పాడుతూ స్వర్గలోకానికి స్వాగతం పలుకుతూ ఉంటారు. ఆ యుద్ధం జరుగుతున్న సమయంలో 10 బాణాలు వెంట వెంటనే వేశాడు ఈ యొక్క పురంజయుడు. కాంభోజ మహారాజు ఆ విధంగానే వేశారు. పరాజిత పరంతంత్ర సానుజ్ఞై స పురంజయ ప్రవేశపురం తూర్ణీం దినాంతే స్తంగతే రవౌ అస్తంగతే రవౌ. సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో యుద్ధం మానేస్తారు. ఆ సమయంలో అమ్మయ్య నేను బతికిపోయాను అనుకున్నాడు పురంజయుడు. ఆ రాక్షసుల యొక్క శక్తి ఎలా అయితే ఉంటుందో ఆ ఎదురుకుండా ఉన్నటువంటి శత్రువుల యొక్క శక్తి కూడా ఆ విధంగా కనపడింది. అంటే యమధర్మరాజే వచ్చి చంపుతున్నాడా అన్నట్టుగా కాంభోజరాజు, కురురాజులు కూడా యుద్ధాల్లో పాల్గొన్నారు. అందరికీ దెబ్బలు తగిలిన పురంజయుడు మటుకు ఓడిపోతున్నటువంటి సమయంలో అమ్మయ్య అనుకున్నాడు. సూర్యుడు అస్తమించాడు, ఇంకా యుద్ధం లేదు అనుకున్నాడు. ఏవం సంసిత్య యత్తస్య ప్రమ్లానాస్య భూపతే పురోహితః సుశీలాక్ష సర్వ విద్యా విశారదః పురంజయమువాచేదం చింతాధికృతలోచనం. అప్పుడు రాజపురోహితుడైనటువంటి సుశీలుడు చెబుతున్నాడు, మహారాజా, ఇదివరకు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎట్లా ఉన్నారు? మీరు ఎంతో యజ్ఞాలు యాగాలు చేశారు, బ్రాహ్మణులను గౌరవించారు. కానీ మీరు మదగర్వంతో ధన అహంకారంతో తనామన అనేటువంటిది చూసుకోలేదు, నోటికి వచ్చినట్టుగా మాట్లాడారు. ఇప్పుడు చూడండి, భగవంతుడు అనేటువంటి ఆయన ఉంటారు. 10 తలకాయలతో శివపర్వతాన్ని, కైలాస పర్వతాన్ని ఎత్తినటువంటి రావణాసురుడు కూడా ఆ 10 తలలు కూడా కింద పడ్డాయ్యా. అయి ఖలు విషమపురాకృతానాం భవతి హి జంతుషు కర్మణాం విపాకః. శివ శిరసి శిరాంసి యాని రేజు శివ శివ తాని లుఠంతి గృధ్రపాదైః. ఎప్పుడైతే 10 తలకాయలతో రావణాసురుడు కైలాస పర్వతాన్ని ఎత్తాడో, రామచంద్రస్వామి వారి యొక్క బాణంతో 10 తలకాయలు కింద పడినప్పుడు గద్దలన్నీ కూడా వాలీబాల్ ఆడుతున్నట్టుగా ఆ శిరస్సులతో ఆడుతున్నాయి అయ్యా అని ఉపమానంగా చెబుతూ ఉంటారు గురువులు. కాబట్టి వేదాన్ని గౌరవించాలి, వేద పురుషులను సత్కరించాలి, వేద పండితులకు ప్రతిరోజు కూడా నమస్కారం చేస్తూ ఉండాలి, గోశాలకు వెళ్ళాలి. ఇప్పుడైనా నేను చెప్పినట్టుగా అభిషేకం చెయ్యండి, కార్తీక మాసం పౌర్ణమి వస్తోంది, కృత్తికా నక్షత్రం అని ఎప్పుడైతే రాజపురోహితుడు చెప్పాడో అప్పుడు తెలివి వచ్చి చేసిన తప్పు ఒప్పుకొని గురువుల యొక్క పాదాలని పట్టుకున్నాడు పురంజయుడు. 21వ అధ్యాయంగా.